Welcome to Deepu channel. ఈరోజు మనం tenth class third lesson new సిలబస్లోది శతక మధురిమలోని ఐదవ పద్యం దాని భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేసినట్లయితే కనుక మీ ఈ ఛానల్కి సంబంధించిన అన్ని నోటిఫికేషన్స్ కూడా మీకు డైలీ వస్తూ ఉంటాయి. ఇంకా తెలుగుకు సంబంధించిన గ్రామర్ అంతా కూడా మీకు తెలుసుకోవాలంటే కనుక మీకు కింద లింక్లో ఇచ్చాను. మీరు కనుక అది ఓపెన్ చూసినట్లయి చేసి చూసినట్లయితే అంత తెలుగుకు సంబంధించిన గ్రామర్ అంతా కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము.
నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపనీ మెచ్చని ఖ్యాతిం జెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతంబప్పుడ పొందని నీతమై గాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్యపదంబు దప్పరుగదా నిత్యంబు ధీరోదా ధీరోత్తముల్.
ఈ పద్యాన్ని రచించిన కవి ఏనుగు లక్ష్మణ కవి. ఇతను క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవైలో జన్మించాడు, పదిహేడు వందల ఎనభైలో మరణించాడు. ఇతడు కాకినాడ జిల్లా పెద్దాడ గ్రామవాసి. భర్తృహరి సంస్కృతంలో రాసిన సుభాషిత త్రిశతిని సుభాషిత రత్నావళి పేరుతో తెలుగులోకి అనువదించారు. వీరు రామేశ్వర మహాత్మ్యం, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహాత్మ్యం, రామవిలాసం వంటి రచనలు చేశారు. ఈ పద్యం భావం గనక చూసుకున్నట్లయితే, ఇంతకు పూర్వం నాకు తెలివి కొద్దిగా కూడా లేనప్పుడు అన్నీ తెలిసిన వాడిలా గర్వంతో మదించిన ఏనుగులా ప్రవర్తించాను. కానీ ఇప్పుడు పండితుల వల్ల కొన్ని విషయాలు తెలుసుకొనడంతో నాకు తెలిసినది తక్కువే, అసలు ఏమీ తెలియదు అని గ్రహించి ఇప్పుడు గర్వం వదిలి వినయంతో ప్రవర్తిస్తున్నాను.
పద్యం యొక్క భావం కనుక చూసుకున్నట్లయితే, ఈ పద్యాన్ని ఏనుగు లక్ష్మణ కవి రచించాడు. ఇతను పదిహేడు వందల ఇరవైలో జన్మించాడు, పదిహేడు వందల ఎనభైలో మరణించాడు. ఇతను భర్తృహరి రచించిన సుభాషిత రత్నావళి అనే శతకాన్ని తెలుగులోకి సుభాషిత రత్నావళి, సుభాషిత త్రిశతిని సుభాషిత రత్నావళి అనే పేరుతో మళ్ళీ రచించడం జరిగింది. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, నాకు ఏమీ తెలియనప్పుడు నేను అన్నీ తెలిసిన వాడిలా మదించిన ఏనుగులా ప్రవర్తించాను. అంటే మూర్ఖుడనై నాకు అన్నీ తెలుసు అని గర్వంతో విర్రవీగాను. కానీ ఇప్పుడు నేను కొంతమంది పండితులను ఆశ్రయించి వారి దగ్గర నుంచి కొంత జ్ఞానాన్ని సంపాదించాను. కానీ ఇప్పుడు జ్ఞానం ఉన్నా నాకు ఏమీ తెలి తెలియని వాడిలా ప్రవర్తిస్తున్నాను అని ఈ పద్యం యొక్క భావం. నెక్స్ట్ ఇంకొక వీడియోలో నెక్స్ట్ పద్యం దాని భావం చెప్పుకుందాము. అంతవరకు బాయ్.